వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. భగవంతునిపై భక్తి కుదరాలంటే అతడు ఎటువంటి వాడో ముందుగా తెలుసుకోవాలి. ఒక వస్తువు యొక్క గొప్పతనం తెలుసుకోకపోతే దానిపై ఎవరికీ ఇష్టం పెరగదు కదా. భగవంతుడిపై అకుంఠిత భక్తి ఏర్పడాలంటే అతడు శాశ్వతుడు అని, ఆనందరూపుడు అని, దేహజీవులకు అతీతుడని బాగా గ్రహించాలి. ఎవరైతే అజ్ఞానాన్ని పూర్తిగా వదిలిపెట్టి భగవంతుణ్ణి పురుషోత్తమునిగా, క్షరాక్షరాత అతీతునిగా తెలుసుకుంటారో అతడు భగవంతునిలో పూర్ణమైన భావంతో భజిస్తాడు. అసమ్మూఢుడు అంటే దృశ్య వస్తువులు శాశ్వతము అనే మూఢత్వం లేనివాడు, ఆత్మయే శాశ్వతము అనే జ్ఞానం కలవాడు. ప్రపంచంలో ఎన్ని భౌతిక విద్యలను సంపాదించినా, ఎంతటి పాండిత్యం సంపాదించినా, ఎన్ని కళలను సంపాదించినా మనిషి సర్వతత్వవేత్త, సర్వతత్వ సర్వజ్ఞుడు ఏ విధంగానూ అవలేడు. ఎందుకంటే సమస్త బ్రహ్మాండాలు, సమస్త విద్యలు, శాస్త్రాలు, కళలు భగవాన్ కుక్షేందే ఉండడం వలన ఆ భగవాన్ తెలుసుకున్నట్లయితే అన్నింటినీ తెలుసుకున్నట్లే అవుతుంది. అటువంటి వాడు సర్వజ్ఞుడు. సర్వభావేన అంటే ఆ ప్రకారంగా భగవాన్ యొక్క యథార్థ స్వరూపం తెలుసుకున్నవాడు, అతనిపై అచంచల భక్తిభావం కలవాడు, అన్ని విధాలా అతన్నే భజిస్తాడు, సేవిస్తాడు. దృశ్య వస్తువులన్నీ నశ్వరం అని తెలుసుకున్నవాడు శాశ్వతమైన పరమాత్మనే సేవిస్తాడు. కనుక పరిపూర్ణమైన భక్తితో పరమాత్మను సేవించినట్లయితే మోక్షాన్ని పొందగలుగుతారు. జై గురుదత్త.